హలో ఆల్, అందరికీ నమస్తే. Welcome back to my channel. This is Sirisha. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. సమ్మర్ కదా, కొంచెం ఎండలు అయితే ఎక్కువ ఉన్నాయి. ఎర్లీ మార్నింగ్ 7 o'clock కల్లా ఫుల్గా ఎండ అయితే ఇంట్లో పడుతుంది మాకు. ఎందుకంటే ఇంటి ముందు చెట్లు ఏమీ లేవు కదా, ఉన్నవి కూడా కొంచెం దూరంగా ఉండటం వల్ల ఎండ డైరెక్ట్గా ఇంట్లో పడుతుంది, ఫుల్ వేడి అనిపిస్తుంది మాకు. మార్నింగ్ మార్నింగే welcome చెప్పడానికి, గుడ్ మార్నింగ్ చెప్పడానికి ఎవరు వచ్చినా రాకపోయినా ఈ కోతులు అయితే వస్తాయి. వచ్చి ఇక ఇక్కడ ఒక సపోటా చెట్టు ఉంది, దాన్ని ఎక్కేసి అవి తినేది లేదు చేసేది లేదు, కాయలన్నీ పాడు చేస్తాయి, రాలుతూ ఉంటాయి, ఆడుకుంటూ ఉంటాయి. ఏ విచిత్రం ఏంటంటే కొట్టినా పోవు అవి. ఇక్కడైతే మార్నింగ్ టైం టీ అయితే తాగుతున్నాం. అసలు టీ తాగితే ఎంత రిఫ్రెషింగ్గా ఉంటుందంటే నాకు టీ తాగకపోతే ఆ రోజంతా టీ మీదే లాగుతూ ఉంటుంది, ధ్యాస అంతా దాని మీదే ఉంటుంది, ఏదో కోల్పోయినట్టు. అదే కొంచెం టీ పడింది అనుకోండి, నేను తాగే ఒక్క డ్రాప్ కోసం అనమాట ఈ ఆరాటం అంతా. అది తాగితే గొడవ వదిలిపోద్ది. మళ్ళీ కొద్దిసేపు ఆగిన తర్వాత అప్పుడప్పుడే కొంచెం ఎండ అనేది ముదురుతూ ఉందన్నమాట. అంటే ఎండ ఎక్కువ వస్తూ ఉందన్నమాట. కోతులు మళ్ళీ పిల్ల కోతులు వచ్చి పక్కనే చెట్లుంటే వాటి మీద ఎక్కి ఒకటే ఆడుకుంటున్నాయి. ఈ వ్యూ బాగుంది, ఆ సీన్ బాగుంది, మీకు చూద్దామని చెప్పి క్యాప్చర్ చేసా. 3 కోతి పిల్లలు అనమాట ఆడుకుంటా ఉన్నాయి. పెద్దవి అయితే కొంచెం కొట్టినా పోతే కానీ చిన్న కోతి పిల్లలు అయితే అస్సలు పోవు. ఎంత చిరాకంటే అంత చిరాకు చేస్తూ ఉంటాయి. మనం ఎంత కొట్టినా కానీ మళ్ళీ కావాలని అక్కడే అక్కడే తిరుగుతూ ఉంటాయి, కావాలని మళ్ళీ ఇంటి దగ్గరికే వస్తాయి. ఇంట్లో చెట్లు ఏమన్నా ఉంటే అవి మొక్కలకున్న కాయలు కానీ అవి ఇవి రాలపడం, వంకాయ చెట్లు ఉంటే అవి తినడం, లేకపోతే ఇక్కడిక్కడే ఇక అసలు పోవు అనమాట. కావాలని ఆటపట్టేస్తూ ఉంటాయి అనమాట. పైన వాటి చిన్నలు చూస్తే ఎంత నవ్వొచ్చిందో ఆ రోజు. సర్కస్ చేస్తున్నాయి, కోతి చిన్నలు అంటారు కదా, ఆ కోతి చిన్నలన్నీ చేస్తున్నాయి. దీన్ని చూస్తే నేను ఇది క్యాప్చర్ చేయడానికి రీజన్ ఏంటంటే, నా చిన్నప్పుడు తిరునాళ్ళల్లో కోతి బొమ్మ ఉన్నది ఒకటి, కొంచెం అది అల్యూమినియం లాగా ఉండేది, మీకు చిన్న ఊసలాగా ఉండేది, రాడ్ లాగా. దానికి ఒక సైడ్ వచ్చి బీడ్ ఉండేది రెడ్ కలర్, అంటే అది ఫ్రూట్ లాగా అనమాట. ఆ కోతికి బొమ్మకి స్ప్రింగ్ ఉండి ఇటు తిప్పితే ఇటు, ఇటు తిప్పితే ఇటు, కింద వైపు, తర్వాత పై వైపు ఇట్లా మనం, అంటే అది నాకు ఎట్లా చెప్పాలో అర్థం కావట్లా. అది మూవ్ అవుతా చెట్టు ఎక్కినట్టు ఎక్కుతూ ఉంటుంది అనమాట దాన్ని మూవ్ చేసినప్పుడల్లా. అవైతే ఇప్పుడు రానే రావట్లేదు యాక్చువల్గా. పోయినసారి ఒక మహారాష్ట్రియన్ యూట్యూబర్ చూపించారనమాట, అక్కడ మహారాష్ట్రలో అవి ఉన్నాయని చెప్పి. రీసెంట్గానే నేను 1 or 2 months బ్యాకే నేను చూసా, భలే అనిపించింది. మన దగ్గర కనుమరుగైపోయాయి కానీ ఇటు తిరునాళ్ళలో కొన్ని ఏరియాస్లో అయితే ఇంకా అవి నడుస్తూనే ఉన్నాయి. కోతి పిల్లల ఆటలన్నీ అయిన తర్వాత మళ్ళీ పెద్ద కోతులు స్టార్ట్ అయ్యాయి అనమాట. ఇవి నిదానంగా వస్తున్నాయి. యాక్చువల్గా ఇక్కడ సపోటా చెట్టు మీద దూకాల్సింది, బట్ మేము ఉన్నామని చెప్పి అటు నుంచి అటే ఇంకా వెళ్ళిపోయాయి అనమాట ఫాస్ట్ ఫాస్ట్గా. లేకపోతే అవి చెట్టు ఎక్కి ఇవి కూడా కాయలు రాలపడం. సపోటా చెట్టు ఉంది, ఎప్పుడైనా అది చక్కగా చెట్టు మీద పండితే బాగుంటాయి ఇప్పుడు ఇంట్లో ఉన్న చెట్టుకి. ఇవి రావడం వల్ల ఏమవుతుందంటే ఆ కాయలన్నీ సరిగ్గా తయారవ్వకముందే రాలపడం. అవి తింటే పర్లేదు, ఏ ప్రాబ్లం లేదు. రాలుతాయి, తినేది లేదు చచ్చేది లేదు. చిన్న చిన్న పిందెలన్నీ రాలుతూ ఉంటాయి, వెళ్ళిపోతున్నాయి. ఎందుకంటే ఈరోజు మేము బయట ఉన్నాం కాబట్టి వెళ్ళిపోతున్నాయి, లేకపోతే చెట్టు నిండా పడ్డాయి. తర్వాత పిల్లలకి వచ్చేసి పొద్దున్నే ఇంట్లో దోశ పిండి ఉంది, దోశలు వేస్తా అంటే వద్దన్నారు. బన్నను జామ్ పెడుతున్నా. బన్నులోకి జామ్ పెట్టుకుంటారో లేదో తెలియదు కానీ బ్రెడ్కి అయితే జామ్ పెట్టుకుంటారు. బట్ అది ఉంది కాబట్టి దాన్నే అప్లై చేసి ఇచ్చేస్తాను. ఇక్కడ ఇప్పుడే బ్రష్ చేసుకుంటే వాళ్ళు కూడా ఇదే కావాలని అడిగారు. ఇంకా స్నాక్స్ ఉన్నాయి. నాన్ రొట్లు, మన భాషలో మాట్లాడుకోవాలంటే నాన్ రొట్లు. ఇది పోలాస్ అని ఖమ్మంలో ఉంటుంది. ఇక్కడ మాకు నియర్ బై ఖమ్మం ఉంటుంది. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. చాలా సాఫ్ట్గా ఉంటాయి. లైట్గా ఆయిలీ టెక్స్చర్, అంటే పైన బటర్ రాస్తారు కదా, అది బేక్ చేసేటప్పుడు ఆ బటర్ ఇంకా ఫ్రెష్గా ఉంటుంది. అంటే దాన్ని బట్టినే మనకు అర్థమవుతుంది డ్రై అవ్వకుండా. అంటే వాళ్ళ బేకరీ వాళ్ళే తయారు చేస్తారన్నమాట ఫ్రెష్గా అప్పటికప్పుడు, బయట ఎక్కడి నుంచో తీసుకొచ్చినవి కాదు. చాలా అంటే జనరల్గా బేకరీ అంటే మనకి పఫ్స్ అని కేక్స్ అని ఇట్లా తయారు చేస్తూ ఉంటారు కదా, కానీ అక్కడ బన్స్ కూడా అప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసి ఇవ్వడం వల్ల దాని మీద ఉన్న బటర్ కూడా అట్లా షైన్ అవుతూ ఉంటుంది. తర్వాత మాయిశ్చరైజింగ్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది తినడానికి అయితే, చాలా సూపర్ సాఫ్ట్ ఉంటుంది. అవి తిన్న తర్వాత ఇక మా వాళ్ళు ఇక వాళ్ళ రథాలు అయితే తీస్తున్నారు. ఈ సైకిల్ వచ్చిన దగ్గర నుంచి వాటిని అయితే 100కి 200 అయితే ఆడిస్తున్నారు అనమాట. విపరీతమైన తొక్కుడు. సమ్మర్ అయితే వాళ్ళకి బాగా కలిసి వచ్చింది ఈసారి, మంచిగా స్పెండ్ చేస్తున్నారు. కొంచెం ఎండ ఎక్కువైతే మాత్రం బయటికి వెళ్ళి తొక్కలేరు కాబట్టి ఇక పొద్దున్నే 9-10 ఓ క్లాక్ వరకు ఇక ఫుల్గా సైకిల్ దాంతో స్పెండ్ చేస్తూ ఉంటారనమాట. పిల్లలకి తీసుకొచ్చిన స్నాక్స్ ఇవే. ఇంట్లో సమ్మర్లో పిల్లలు ఉన్నారు, వాళ్ళు బయట ఇక్కడ నియర్ బై మాకు చిన్న చిన్న బడ్డీ కొట్లు అయితే ఉంటాయి, అక్కడికి వెళ్ళి తింటారేమో అని చెప్పి బయట నుండి అప్పుడప్పుడు ఇట్లా తీసుకొస్తాం అనమాట. 15 డేస్కి ఒకసారి అట్లా. ఇవైతే హైజీన్గా ఉంటాయి కాబట్టి పిల్లలకి ఏం ప్రాబ్లం అయితే అవ్వదు. ఈ వీళ్ళకి బయట ఫుడ్ తింటే ఎక్కువ బ్లడ్లో ఇన్ఫెక్షన్ వస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ బడ్డీ కొట్లలో కొనలేము. మ్యాక్సిమం ఇంట్లో తయారు చేయడం, లేకపోతే ఇట్లా దగ్గరలో మంచిగా హైజీన్గా తయారు చేసే వాళ్ళ దగ్గర అయితే ఫుడ్ అయితే మేము మ్యాక్సిమం కొంటాం. ఇక్కడ టిఫిన్ కోసం అయితే దోశ బ్యాటర్ అనేది నేను రెడీ చేస్తున్నానండి. ఇక్కడ ఒక నేను టిప్ అనేది షేర్ చేయాలనుకుంటున్నా. ఇది మ్యాక్సిమం ఒకరిలో ఒకరికైనా ఉపయోగపడుతుందని నేను షేర్ చేద్దాం అనుకుంటున్నా. ఖచ్చితంగా ఉపయోగపడుతుంది మీకు కూడా. ఒక్కోసారి మనం పప్పు నానబెట్టినప్పటికీ కూడా మనం అది రుబ్బుకోవడం మనం కుదరకపోవచ్చు. కొన్నిసార్లు మనకి ఏదో ఒక రీజన్ వల్ల ఈరోజు పప్పు నానబెట్టామనుకోండి, దోశలకు కానీ ఇడ్లీకి కానీ పప్పు నానబెట్టినప్పుడు అది మనకు రుబ్బుకోవడం కుదరదు. అది నెక్స్ట్ డే ఏమవుతుంది, స్మెల్ వచ్చేస్తుంది అనమాట. అట్లా స్మెల్ వచ్చినప్పుడు ఆ స్మెల్ అనేది మనం ఎంత వాష్ చేసినా కొంతవరకే పోతుంది, కంప్లీట్గా అయితే పోదు. ఆ దోశ బ్యాటర్లో ఉన్న స్మెల్ పూర్తిగా పోవాలంటే కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు, ఉల్లిగడ్డ కచ్చపచ్చ దంచేసి మీరు ఆ బ్యాటర్లో కలుపుకున్నారనుకోండి, ఆ స్మెల్ పూర్తిగా పోతుంది. దోశ కూడా బాగా కాలనివ్వాలన్నమాట.
టిఫిన్ తిన్న తర్వాత బాగా ఆడుకున్నారు. ఆడుకున్న తర్వాత ఆకలేసింది అన్నారు అనమాట పిల్లలు. అప్పుడు మామిడికాయ పులిహోర కలిపానండి. మధ్యాహ్నం లంచ్కి వచ్చేసరికి ఎగ్గు ఆలుగడ్డ కొంచెం అంటు పులుసులాగా పెట్టాను. నైట్కి వచ్చేసరికి మళ్ళీ ఎగ్గు టమాటా చేసాను. అదైతే కొంచెం త్వరగా అయిపోతుంది. పిల్లలు కూడా ఆకలి అంటున్నారు. ఇట్లా సందడి సందడిగా ఉంది పిల్లలు ఉండటం వల్ల. Thank you for watching అండి. మరొక వీడియోతో మీ ముందుకు.